ఒకసారి బ్యాట్లు అంటే ఫోటో తీసుకుంటాం. ఎంపైర్ గారు, ఎంపైర్ సార్ శ్రీనివాస్ గారు అని. బ్యాట్ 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 ఒక బాల్ పెట్టారా? ఒకసారి జస్ట్ స్లో చేయండి, స్లో చేయండి. బాల్ కృష్ణ కాదు, ముమ్మిడివారం ముమ్మిడివారం. ఆ కృష్ణ ఓకే. స్లో స్లో అయ్యండి అబ్బా, చొక్కా మాత్రం బాగుంది. బాగుంది. ఇంకోటి ఇంకొకటి మూడో బాల్ మూడో బాల్. ఎల్వి గారు ఫుల్ టాస్. ముమ్మిడివరం వర్సెస్
మన నండూరి వెంకటరమణ గారు ఆధ్వర్యంలో తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలకు సంబంధించి బ్రాహ్మణ క్రికెట్ లీగ్ నేను పద్దెనిమిదో తారీఖు ఈ రోజు నుంచి ఇరవై నాలుగో తేదీ వరకు కూడా నడపాలని ఒక నిర్ణయం తీసుకోవడం చాలా సంతోషం. అందులో ముఖ్యంగా పురోహితులకు మాత్రమే అవకాశం కల్పించడం ఎప్పుడూ లేనిటువంటి కొత్త విధానం ఇది. ఒక మంచి సత్సాంప్రదాయం కూడా. వాళ్ళని ప్రత్యేకంగా ప్రోత్సహించాలనే భావం వెంకటరమణ గారికి కలగడం అన్నది కూడా ఆయన పూర్తిగా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. అలాగే ఈ లీగ్లో పన్నెండు టీంలు పాల్గొనడం జరుగుతుంది. ఈ వారం రోజుల పాటు జరిగినటువంటి దీనిలో పాల్గొన్న పన్నెండు టీములకు కూడా ఒక క్రికెట్కి సంబంధించినటువంటి ఒక సెట్ని ఇవ్వడం జరుగుతుంది పాల్గొన్న ప్రతి టీంకి. అలాగే విన్నర్స్ రన్నర్స్కి, విన్నర్గా ఉన్నటువంటి టీంకి ఏమో ఇరవై వేలు, రన్నర్కి ఏమో పదివేల రూపాయలు కూడా ఇవ్వడం అన్నది చాలా మంచి ప్రోత్సాహకరమైనటువంటి విధానం. అలాగే ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వం కూడా క్రీడలను ప్రోత్సహించాలనే భావంతో క్రీడల్లో రాణించినటువంటి సింధు లాంటి అమ్మాయికి ఆమెకి ఒక డిప్యూటీ, ఆమెకి ఒక అమ్మాయికి ఆర్డీఓ పోస్ట్ ఇచ్చి ఆమెకి ఇంకా కొంత స్థలం ఇలాగ అనేటువంటి ప్రోత్సాహం చూస్తుంటే ఆయన క్రీడల విషయంలో ఎంత ప్రోత్సాహం ఇస్తున్నారనేది మనకు అర్థమవుతుంది. అలాగే హిమాలయ పర్వతాలు అధిరోహించినటువంటి గిరిజన బాల బాలికలను కూడా పది లక్షలు ఐదు లక్షలు కూడా వాళ్ళకి ఇచ్చి అది ఒక సాహస కార్యక్రమాలను కూడా చంద్రబాబు నాయుడు గారు ఈ రోజున ప్రోత్సహిస్తున్నారు. కాబట్టి ఈ క్రికెట్ విధానం, ఈ క్రికెట్ అనేది ప్రస్తుత పరిస్థితుల్లో చాలా క్రేజీ క్రీడ అది. కాబట్టి అటువంటి క్రీడను ఇక్కడ ఏర్పాటు చేసి ముఖ్యంగా పురోహితులను ఎంకరేజ్ చేస్తున్నారు. ఈ రోజున క్రికెట్ మీద ఉన్నటువంటి అది క్రేజు చాలామంది యువకుల్లో ఎంతో ఉత్సాహంగా ముందుకు వెళ్తున్నారు. కాబట్టి ఈ రాష్ట్రంలో క్రీడలు చాలా అభివృద్ధి చెందే విధానం కూడా కనపడుతుంది. మన రాజమహేంద్రవరానికి వచ్చేటప్పటికి మనకి ఈ స్టేడియం విషయంలోకి వస్తే క్రీడలకు సంబంధించి దానికి ప్రీతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆరు కోట్ల రూపాయలను శాంక్షన్ చేయడం జరిగింది. ఒకటి రెండు కాదు, ఏకంగా ఆరు కోట్ల రూపాయలు ఇచ్చి సుమారుగా గ్యాలరీలో ఆరు వేల మంది కూర్చోవడానికి, ఇంటర్నేషనల్ ఫుట్బాల్ ఆడడానికి రెండు వాలీబాల్ కోర్టులు కూడా వేయడం జరిగింది. ఒక జిమ్ము, లైబ్రరీ, ఇట్లాగా అధునాతనమైన విధానాలతోటి ఆరు కోట్ల రూపాయలతోటి మన స్టేడియంని అభివృద్ధి చేయాలని దానికి ఆల్రెడీ రెండు కోట్ల రూపాయలు మా ముందుగా ఇవ్వడం కూడా జరిగింది. త్వరలోనే ప్రారంభం జరుగుతుంది. ఇవన్నీ చూస్తుంటే చంద్రబాబు నాయుడు ముఖ్యంగా క్రీడల మీద ఎంతో ఆసక్తి కనపరిచి క్రీడలుగా క్రీడలో ఏ రాష్ట్రంలో అయితే అభివృద్ధి చెందుతుందో ఆ రాష్ట్రం యొక్క కీర్తి పతాకం దేశ విదేశాలకి, ఇతర రాష్ట్రాలకు కూడా వ్యాపిస్తుంది, దేశం యొక్క ఔన్నత్యాన్ని చాటుతుంది. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఈ క్రీడల విషయంలో మంచి నిర్ణయం తీసుకుంటున్నారు. అలాగే ఈ రోజున నండూరి రమణ గారు తీసుకున్నటువంటి ఈ మంచి నిర్ణయానికి ఆయన మనస్ఫూర్తిగా అభినందిస్తున్నారు. మన నండూరి వెంకటరమణ గారు ఆధ్వర్యంలో తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలకు సంబంధించి బ్రాహ్మణ క్రికెట్ లీగ్ నేను పద్దెనిమిదో తారీఖు ఈ రోజు నుంచి ఇరవై నాలుగో తేదీ వరకు కూడా నడపాలని ఒక నిర్ణయం తీసుకోవడం చాలా సంతోషం. అందులో ముఖ్యంగా పురోహితులకు మాత్రమే అవకాశం కల్పించడం ఎప్పుడూ లేనిటువంటి కొత్త విధానం. ఇది ఒక మంచి సత్సాంప్రదాయం కూడా. వాళ్ళని ప్రత్యేకంగా ప్రోత్సహించాలనే భావం వెంకటరమణ గారికి కలగడం అన్నది కూడా ఆయన పూర్తిగా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. అలాగే ఈ లీగ్లో పన్నెండు టీంలు పాల్గొనడం జరుగుతుంది. ఈ వారం రోజుల పాటు జరిగినటువంటి దీనిలో పాల్గొన్న పన్నెండు టీములకు కూడా ఒక క్రికెట్కి సంబంధించినటువంటి ఒక సెట్ని ఇవ్వడం జరుగుతుంది పాల్గొన్న ప్రతి టీంకి. అలాగే విన్నర్స్, రన్నర్స్కి, విన్నర్గా ఉన్నటువంటి టీంకి ఏమో ఇరవై వేలు, రన్నర్కి ఏమో పదివేల రూపాయలు కూడా ఇవ్వడం అన్నది చాలా మంచి ప్రోత్సాహకరమైనటువంటి విధానం. అలాగే ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వం కూడా క్రీడల్ని ప్రోత్సహించాలనే భావంతో క్రీడల్లో రాణించినటువంటి సింధు లాంటి అమ్మాయికి ఆమెకి ఒక డిప్యూటీ, ఆమెకి ఒక అమ్మాయికి ఆర్డీఓ పోస్ట్ ఇచ్చి ఆమెకి ఇంకా కొంత స్థలం ఇలాగ అనేటువంటి ప్రోత్సాహం చూస్తుంటే ఆయన క్రీడల విషయంలో ఎంత ప్రోత్సాహం ఇస్తున్నారనేది మనకు అర్థమవుతుంది. అలాగే హిమాలయ పర్వతాలు అధిరోహించినటువంటి గిరిజన బాల బాలికలను కూడా పది లక్షలు ఐదు లక్షలు కూడా వాళ్ళకి ఇచ్చి అదొక సాహస కార్యక్రమాలను కూడా చంద్రబాబు నాయుడు గారు ఈ రోజున ప్రోత్సహిస్తున్నారు. కాబట్టి ఈ క్రికెట్ విధానం, ఈ క్రికెట్ అనేది ప్రస్తుత పరిస్థితుల్లో చాలా క్రేజీ క్రీడ అది. కాబట్టి అటువంటి క్రీడను ఇక్కడ ఏర్పాటు చేసి ముఖ్యంగా పురోహితులను ఎంకరేజ్ చేస్తున్నారు. ఈ రోజున క్రికెట్ మీద ఉన్నటువంటి క్రేజు చాలామంది యువకుల్లో ఎంతో ఉత్సాహంగా ముందుకు వెళ్తున్నారు. కాబట్టి ఈ రాష్ట్రంలో క్రీడలు చాలా అభివృద్ధి చెందే విధానం కూడా కనపడుతుంది. మన రాజమహేంద్రవరానికి వచ్చేటప్పటికి మనకి ఈ స్టేడియం విషయంలోకి వస్తే క్రీడలకు సంబంధించి దానికి ప్రీతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆరు కోట్ల రూపాయలను శాంక్షన్ చేయడం జరిగింది. ఒకటి రెండు కాదు, ఏకంగా ఆరు కోట్ల రూపాయలు ఇచ్చి సుమారుగా గ్యాలరీలో ఆరు వేల మంది కూర్చోవడానికి, ఇంటర్నేషనల్ ఫుట్బాల్ ఆడడానికి రెండు వాలీబాల్ కోర్టులు కూడా వేయడం జరిగింది. ఒక జిమ్ము, లైబ్రరీ, ఇట్లాగా అధునాతనమైన విధానాలతోటి ఆరు కోట్ల రూపాయలతోటి మన స్టేడియంని అభివృద్ధి చేయాలని దానికి ఆల్రెడీ రెండు కోట్ల రూపాయలు మా ముందుగా ఇవ్వడం కూడా జరిగింది. త్వరలోనే ప్రారంభం జరుగుతుంది. ఇవన్నీ చూస్తుంటే చంద్రబాబు నాయుడు ముఖ్యంగా క్రీడల మీద ఎంతో ఆసక్తి కనపరిచి క్రీడలుగా క్రీడలో ఏ రాష్ట్రంలో అయితే అభివృద్ధి చెందుతుందో ఆ రాష్ట్రం యొక్క కీర్తి పతాకం దేశ విదేశాలకి, ఇతర రాష్ట్రాలకు కూడా వ్యాపిస్తుంది, దేశం యొక్క ఔన్నత్యాన్ని చాటుతుంది. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఈ క్రీడల విషయంలో మంచి నిర్ణయం తీసుకుంటున్నారు. అలాగే ఈ రోజు నండూరి రమణ గారు తీసుకున్నటువంటి ఈ మంచి నిర్ణయానికి ఆయన మనస్ఫూర్తిగా అభినందిస్తున్నారు.